Welcome Chennai Shopping Mall ki welcome, Ashadam sale ki welcome come come. Chennai Shopping Mall ki welcome come come, Ashadam sale ki come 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 come. K G sale back in Chennai Shopping Mall. Come come come, super prices, K G sarees, మన కేజీ సేల్ మన టార్గెట్. ఈ ట్రెండింగ్ శారీస్ అయినా, ఈ ఫ్యాషన్ డ్రెస్సెస్ అయినా, ఆషాఢం కేజీ సేల్ వచ్చేసింది. చెన్నై షాపింగ్ మాల్ మీకోసం తెచ్చేసింది. చూసుకో, కేజీ సేల్ లో సొంతం చేసుకో.
మగువలు మెచ్చే ఆషాఢం మహాసేల్ చెన్నై AUDi kg sale. K G చీరల ప్రారంభ ధర కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే. నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాలపై తరుగు మజూరీ లేకుండా కేవలం వన్ పాయింట్ నైన్ పర్సెంట్ నుండి లెవెన్ పాయింట్ నైన్ పర్సెంట్ వరకు మాత్రమే విఏ ఛార్జీలు. The Chennai Shopping Mall, Telangana మరియు ఆంధ్రప్రదేశ్.
So guys, finally today we have a big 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 surprise. So happy birthday Dhiren.
Thank you, thank you.
And we're super duper excited. So yeah, ఏంటి ధీరన్?
Yeah, తెలుస్తుంది, పెద్ద సర్ప్రైజ్. అంటే చాలా డిలే అయిపోయింది.
యాక్చువల్గా we're going to take our car.
First పెళ్లి చేసుకున్నాక లైఫ్ చేంజ్ అయింది చాలా.
నా వల్లే.
వచ్చిందమ్మా వచ్చిందమ్మా ఏడో ఋతువైవమ్మ.
One two three go! Yahoo! Hello everyone, welcome back to my YouTube channel, Ok Lahari. So guys, finally today we have a big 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 surprise. So happy birthday Dhiren.
Thank you, thank you.
And yeah, happy ninth month Lishu. మా వాడు అస్సలు ఆగేదే లేదు, నా మీద దూకి దూకి వస్తున్నాడు. Okay Lishu, say hi hi hi. వాడు మాకు అటు కాదు, అటే వ్యూ బాగుందని అటే చూస్తున్నాడు. బట్ యా, ఇదిగో happy birthday Dhiren.
Thank you, thank నీకు కావాలా?
Happy birthday.
నాకు ఇస్తున్నావా?
సో నువ్వు తీసి happy birthday, happy birthday.
Thank you, Thank you Lishu.
Thank you.
Thank you.
వాడికి మా వాడికి కలర్ నచ్చింది, అందుకని పట్టుకుని వదలట్లేదు. సో యా, ఇప్పుడు మాకు ధీరన్ ఇంకో పెద్ద సర్ప్రైజ్ ఇచ్చాడు. <laughs> అదేంటి అనేది కూడా చూపించేస్తాము. బట్ చాలా హడావుడి ఉంటుంది and we're super duper excited. So yeah, ఏంటి ధీరన్?
యా, తెలుస్తుంది, పెద్ద సర్ప్రైజ్. అంటే చాలా డిలే అయిపోయింది.
యాక్చువల్గా we're going to take our car.
సో ఈ కార్ యాక్చువల్లీ మేము మా వాడు పుట్టిన వెంటనే అలా తీసుకుందాం అనుకున్నాం, బట్ ఆ టైంలో మాకు అవ్వలేదు. బట్ ఈ రోజు మేము తీసుకోబోతున్నాం on Dhiren on the occasion of Dhiren's birthday and also మా వాడి నైన్త్ మంత్ బర్త్డే అనమాట. So I you excited Lishu? Excited excited మా వాడికైతే full excitement.
Yeah, is excited.
Yeah, so gift open చేద్దాం ఆగు.
Okay. Okay. Yeah, watch బాగుంది.
Wow, you like it?
Thank you. Yeah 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 పెట్టేసుకోనా?
Yes.
Okay.
Say happy birthday. Happy birthday.
Thank you Lishu. నువ్వే కొనిచ్చావా నాకు?
Yes.
నీ సెలెక్షనా?
Yes.
Okay. Yeah okay the అదా.
Okay, chalo, let's go.
Okay, let's go. Signatures are done.
Yeah, congratulations!
So officially Mercedes owners.
Now we are officially Mercedes owners. <laughs> We are in we, we are in Mercedes family.
Mercedes company కాదు, car కొన్నాం అంతే. Yeah yeah we're the Mercedes family.
We are in Mercedes family.
Yeah, signatures are done.
Congratulations, Lishu.
మన టైంలో చేసాం.
Oh wow.
So అమృత గడియలు. Yeah, we're still in Amrutha.
Oh, Amrutha Gadiyallo చేసా.
We still have sixteen minutes. So yeah,
Wow, congrats చెప్పు.
నువ్వు నీకు రా. Congratulations, congratulations Lishu.
Congratulations, Lishu. Congratulations.
So are you excited Lahari?
Yeah! Super excited. Are you excited, Lishu?
Lishu, yeah.
వాడి ఆనందం అంతా, వాడి ఆనందం కాదు, వాడి చూపు అంతా వెనకే, ఎప్పుడు దింపుతారు, ఎప్పుడు చూడాలి అని చెప్పి సూపర్ ఎక్సైటెడ్ గా ఉన్నాడు.
ఏముందని చూస్తున్నాడు వెనకాల?
ఏముందని చూస్తున్నాడు అదే.
ఏముంది వెనకాల లిషు?
సో మేం సూపర్ ఎక్సైటెడ్, మా లిషు సూపర్ ఎక్సైటెడ్.
యా, అంటే బిఫోర్ we unveil నాకు కొన్ని చెప్పాలనిపించింది. So after my son was born నా లక్ తిరిగింది అనమాట.
సుడి తిరిగింది
ఫస్ట్ ఫస్ట్ పెళ్లి చేసుకున్నాక లైఫ్ చేంజ్ అయింది చాలా.
నా వల్లే.
వచ్చిందమ్మా వచ్చిందమ్మా ఏడో ఋతువైవమ్మ.
తర్వాత అదేంటి, నా మా సన్ పుట్టాక my life has change. Last one year నా everything has gone really really well. So finally కొడుక మజాక.
కొడుకా మజాకా.
అదే మా నాన్న ఎప్పుడో ఒకటే చెప్తాడు, పిల్ల పిల్లల పిల్లల లక్ మీద పెద్దల పెద్దల సంపాదన ఉంటుందని. సో వీడి లక్ అనమాట. So yeah, finally after one year, actually first birthday ముందరే తీసేసుకుందాం అనుకున్నా, అసలు పుట్టక ముందరే తీసేసుకుందాం అనుకున్నా కానీ but lot of things are happening simultaneously. Finally I had the chance now. Uh, So before you know before his first birthday I finally have a new car.
Yeah, మా వాడు ninth month birthday సందర్భంగా కార్ అయితే వచ్చింది.
So <laughs> car అయితే
కార్ తీసుకున్నాం. సో యాక్చువల్లీ యా, వాడు పుట్టిన పుడుతూనే తీసుకోవాలని అనుకున్నాం.
కదా.
అంటే వాడిని అలా పుట్టిన పుట్టిన పిల్లాడిని అలా కొత్త కార్లో తీసుకొద్దాం అన్న ప్లాన్ ఉండాలి మాకు యాక్చువల్గా.
Yeah, actually yeah, that was my plan.
But అది కాస్త కొంచెం అటు ఇటు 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 డిలే అయింది. బట్ మా వాడు పుట్టిన తర్వాత నెక్స్ట్ లెవెల్ అనమాట. అన్ని రకాల అన్ని రకాల చాలా బాగుంది. నాకు నా కెరియర్లో కానీ నా వర్క్లో కానీ చాలా బాగా జరిగింది. ధీరేనికి కానీ మా పేరెంట్స్కి, ధీరేన్ పేరెంట్స్కి కానీ అందరికీ బాగా జరిగింది. సో మా వాడు మాకు ఓ పెద్ద లక్.
చాలా చిరాకు ఎక్స్ప్రెషన్.
ఓకే, వాడి కిస్ కాదు, సస్పెన్స్ ఏముంది చూడాలి, కార్ ఏంటి చూడాలి, మీలాగే.
వద్దా కిస్సెస్?
Okay, let's go let's go.
Okay, let's go
One two three go.
two three. ఏం లేదు నాన్న, ఏం లేదు, ఏం లేదు.
Yeah!
భయపడ్డావా? ఇదిగో ఏముందో చూడు, ఏముందో చూడు. ఇదిగో
Lishu, wow! Wow!
భయపడ్డాడా?
Okay, we are super excited.
So yeah, Lishu, you like the car?
Dhiren, please, మా వాడు ఇదిగో వాడు కొడుతున్నాడు ఆల్రెడీ, అర్థమవుతుందా?
Yeah, is excited.
ఎక్కించి తొందరగా రైడ్ చెయ్యి అని అడుగుతున్నాడు వాడు.
పర్వాలేదు, వాడి కారే, దా వెళ్ళిపోదాం మనం.
చలో.
You want go in the car for ride? Okay, పట్టుకున్నాను.
ఏ
You want go, you want drive the car Lishu? Lishu తినేస్తావా కార్ని?
<laughs> ఆల్రైట్, కొత్త కారు అప్పుడే నోట్లో పెట్టుకోవడం అయిపోయింది. కొత్త కీస్,
ఓకే, కొత్త కీస్ పర్లేదు, మావాడు నైవేద్యం చేసి
కంగ్రాచులేషన్స్. మా వాడు వాడు కావాలి, నిన్ను తిన్నాడు. యాహూ!
అంతే. చాక్లెట్
అంత క్రీమ్ తిన్నాడు, తినడేమో, అంత క్రీమ్ తినేసాడు తినేసాడు.
తినేసాడా? తినేసావా? చాక్లెటా? బాగుందా?
ఇప్పటి నుంచి చాక్లెట్లు కావాలి వాడికి.
కొంచెం.
ఇంక రాగొద్దు.
Okay Dhiren, are you excited?
Yes.
Let's go.
Go for our first ride.
First ride?
Yeah. Lishu?
With Lishu?
Yeah.
Lishu, are you excited?
You want to drive the car, Lishu?
<laughs> వాడు రెడీ, అన్ని నొక్కేస్తాడు.
Okay.
Okay, చలో.
Okay.
అందరికి bye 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 bye. Okay Okay.
Okay okay పాకు.
ఏరా నీకు కారు కావాలా పాకడానికి? అమ్మో నేలొద్దు, ఇంకా కారే కావాలి పాకడానికి. ఓకే, సో మా బుడ్డోడితో మేము ఇలా రెస్టారెంట్కి కూడా వచ్చేసాము. So Lishu, let's party Lishu. పాపం బ- మేం పార్టీ చేసుకుంటాం, పాపం మా వాడికి పార్టీ లేదు, మేమే.
పార్టీ. ఫ్రస్ట్రేట్ అవుతుంది.
లేదు, వాడి ఫుడ్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని అన్ని తీసుకొచ్చాను. సో ఇప్పుడు వాడి లంచ్ కూడా అయిపోతుంది. సో చలో.
చలో.
మా వాడి స్టాండర్డ్ లంచ్, మాకు స్పెషల్ లంచ్. సూపర్.
నీ ఫుడ్ కూడా రెడీ.
ఆడికి అది వద్దు, అది తప్పితే అన్ని తింటాడు.
Okay, మా సెలబ్రేషన్ అయితే ఇలా జరిగింది. ఇంకా పూజ చేయించాలి. ఆ, మధ్యాహ్నం బాగా లేట్ అయిపోయింది. మా కార్ తీసుకుని మేము లంచ్ చేసి గుడి కూడా క్లోజ్ అయిపోయింది. ఇదిగో మా వాడు తెక్క చేస్తున్నాడు, ఏంటి గుడికి వెళ్ళొద్దా అని. ఇప్పుడు గుడికి వెళ్తాం, ఇంటికి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అయ్యి గుడికి వెళ్దాం, గుడికి వెళ్దాం. అండ్ మా వాడికి మా వాడు తిక్కగా ఉన్నాడు కూడా. సో అది we're super duper happy and he's excited too. <laughs> So that's all about today's video guys. Hope you like it. Next ఏం చేయాలి? Like, share and subscribe to Ok Lahari. ఇంకా ఎవరైనా నా ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోతే ఇమీడియట్గా అయిపోండి. అలాగే నోటిఫికేషన్ కావాలి కదా, అక్కడ బుజ్జి గంటని టంగ్ మని కొట్టేసేయండి. Lots and lots of love guys. Take care. Bye.